నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరుగుతున్న 28న నెహ్రూ కప్ గురువారం రసంతరంగా కొనసాగింది. ఉత్కంఠభరితంగా నెహ్రూ కప్ క్రికెట్ పోటీలు ఖమ్మం, భద్రాచలం జట్ల గెలుపు చివరి బంతి వరకు తేలని ఫలితం. ఇరు జట్ల అభిమానులు కోలాహలంగా భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జరుగుతున్న 28వ నెహ్రూ కప్ తాళ్లూరి భారతీదేవి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్లో గురువారం జరిగిన పోటీల్లో ఖమ్మం జట్టు, చందు లెవెన్ భద్రాచలం జట్లు గెలుపొందాయి. ఉదయం జరిగిన match chasing eleven Palvancha, masters eleven Khammam జట్ల మధ్య జరిగింది. ముందుగా బ్యాటింగ్ చేసిన ఖమ్మం జట్టు నిర్ణీత 20 ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి 174 పరుగులు చేసింది. మాస్టర్స్ జట్టులోని టీవీఎస్ నారాయణ తేజ 8 ఫోర్ల సాయంతో 40 బంతుల్లో 62 పరుగులు, విశాల్ యాదవ్ 5 ఫోర్ల సాయంతో 34 బంతుల్లో 39 పరుగులు చేశారు. 175 పరుగులు విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన చేజింగ్ లెవెన్ పాల్వంచ జట్టు 20 ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి 153 పరుగులు చేసి ఓటమి పాలయ్యారు. ఈ జట్టులోని ప్రణయ్ 39 బంతుల్లో మూడు సిక్స్లు, ఏడు ఫోర్ల సాయంతో 61 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో మంచి ప్రతిభ కనబరిచిన విశాల్ యాదవ్కు మ్యాన్ ఆఫ్ the match అవార్డును భద్రాచలం పట్టణ కూరగాయల వ్యాపారి పసుపులేటి రామకృష్ణ అందజేశారు.
ఈ రెండు పరుగులతో స్కోర్ 2, 9 వికెట్ల నష్టానికి. 9 బంతులు 17 పరుగులు. ఆఖరి వరకు కూడా ఈ మ్యాచ్ ఏమవుతుందో చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే స్ట్రైకర్ దీపక్.